హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే నేను బూడిద గుమ్మడికాయ వడియాలు చేయాలనుకుంటున్నా. సమ్మర్ అయితే వచ్చేసింది కదా, సో వడియాలు అనేది ఇంకా అందరూ పెట్టుకుంటూ ఉంటారు కదా. సో నేను కూడా బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే చేద్దాం అనుకుంటున్నా. సో దానికోసం ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొని, సో నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను దా కాబట్టి నేను చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. దాన్ని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకున్నాను అనమాట, దాని మీద ఉన్నదంతా పోయేలాగా. సో నెక్స్ట్ అయితే దాన్ని నీట్గా మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. సో దానికోసం నేను కట్ చేస్తున్నాను. సో ఫస్ట్ పైన ఉన్నదైతే నీట్గా చెక్ అది తీసేయాలి. చెక్కుతో పాటే మనం ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అలా కాదు అంటే ఇంకొక ప్రాసెస్ కూడా ఉంది, తురుముకుంటారనమాట గుమ్మడికాయ. మన సొరకాయ తురుము ఎలా ఉంటుందో అలా. సో ఎలా చేసినా కానీ టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే కనుక నా తురిమేది లేదు కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన. నా దగ్గర ప్రజెంట్ అయితే ఆ తురిమేది లేదండి. సో దానికోసం అని నేను చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నా. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది కూడా. సో సీడ్స్తో పాటే మనం కట్ చేసుకోవాలి, సీడ్స్ ఎప్పుడు పడేయద్దు. అండ్ బూడిద గుమ్మడికాయ మనకు తెలుసు కదా, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా చాలా అంటే చాలా చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. సో అలానే బూడిద గుమ్మడికాయ మొత్తాన్ని అలా కట్ చేసుకోవాలి. సో కొంచెం ఇది టైం ప్రాసెస్ అనమాట, ఎందుకంటే చిన్న ముక్కలు కాబట్టి. సో నేనైతే మొత్తం గుమ్మడికాయ అన్నిటినీ కట్ చేసుకున్నాను అనమాట. చాలా చిన్న దాన్ని ఒక మంచి బేషన్లో తీసుకున్నాను, ఎందుకంటే పెద్ద గిన్నెలో తీసుకోవాలి, దానిలో కలుపుకోవాలి కాబట్టి దాని రసం అంతా తీసుకోవాలి కాబట్టి మనకి కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే బెటర్ అనమాట. సో చూసారు కదా, నేను సీడ్స్ కూడా యాడ్ చేశాను. సీడ్స్ మాత్రం అస్సలు పడేయొద్దండి. సో దానిలో కొంచెం కల్లుప్పు వేసుకోవాలన్నమాట. అంటే ఆ గుమ్మడికాయ సైజ్ తగ్గట్టు సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. ఈ రెండు వేసుకొని బాగా మెత్తగా పిసకాలన్నమాట. అంటే దాంట్లో నుంచి రసం అనేది బయటికి రావాలండి. సో ఈ రెండు వేస్తే ఏంటంటే ఆ గుమ్మడికాయలో ఉన్న జ్యూస్ ఉంటుంది కదా, I mean water content, so అదంతా బాగా కిందకి దిగుతుంది అనమాట. సో అలా వేసి మొత్తం కలపెట్టాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అండి బాగా మెత్తగా పిసికితే దానిలో ఉన్న వాటర్ కంటెంట్ వచ్చేస్తుంది. ఇలా అంతా అయిపోయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దాని మీద ఒక క్లాత్ నీట్గా వాష్ చేసిన క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో మనం ఈ గుమ్మడికాయ ముక్కల్ని పెట్టాలన్నమాట. ఇంకోటి మర్చిపోకండి, వన్స్ ఒకసారి కలిపెట్టిన తర్వాత ఒక టెన్ ఆర్ ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసేయండి, ఎందుకంటే దానిలో ఉన్న వాటర్ అనేది దిగుతుంది అనమాట. అలా అయిపోయిన తర్వాత ఒక క్లాత్, I mean towel కానీ ఏదైనా కానీ కొంచెం నీట్గా ఉన్నది తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా ముడి కట్టేసుకొని గట్టిగా పిండితే ఏమైందంటే అందులో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోయిద్ది అనమాట. సో చూడండి, అలా దిగే వరకు మనం నీట్గా గట్టిగా పిండాలన్నమాట. సో ఇలాగా క్లాత్లో పిండిన తర్వాత ఇలా అయిపోతాయండి ముక్కలు. అంటే మొత్తం వాటర్ అంతా దిగిపోయింది కదా, బట్ అయినా కానీ మళ్ళీ ఇంకోసారి మూత కట్టేసి గుడ్డ నీట్గా కట్టేసి ఒక స్టైన్ దాంట్లో దాన్ని అలా పెట్టేసి దానిపైన ఒక రోలు పెట్టామన్న పెట్టేసి ఉంచామంటే, I mean night అలా పెట్టేసి ఉంచామంటే మార్నింగ్కి ఇంకా ఉన్న వాటర్ అంతా మొత్తం దిగిపోయిద్ది అనమాట. సో ఏముండదు. సో ఈలోపు మనం ఏం చేయాలంటే మినప్పప్పు నేనైతే ఒక గ్లాస్ నానబెట్టుకున్నాను అండి, ఎందుకంటే మనకి దీనికి మినప్పప్పు కూడా కొంచెం కావాలి. మినప్పప్పు అనేది ఒక గ్లాస్ నానబెట్టేసుకొని వాటర్లో ఉంచుకున్నాను. అది రేపు మార్నింగ్ అయిపోయేసరికి ఇలా బాగా నానిపోయి ఇట్లా ఉబ్బుతాయి అన్నమాట. సో దీన్ని నీట్గా మెత్తగా మనం గ్రైండ్ చేసుకొని, I mean గారె పిండికి గ్రైండ్ చేసుకుంటాం కదా, అలా టైట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది మార్నింగ్ అయిపోయేసరికి దీని వాటర్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దురండి. మొత్తం రోల్ తీసేస్తున్నా. సో తీసిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా ఆ గిన్నెలోకి దిగిపోయిందనమాట. మీకు చూపిస్తాను, చూసారు కదా, ఆల్మోస్ట్ నైటే నేను మొత్తం పిండేసా. ఇంకా మిగిలిన ఆ కొంచెం వాటర్ కూడా ఆ గిన్నెలోకి దిగిపోయింది. దిగిపోయిన తర్వాత నీట్గా మనం ఆ క్లాత్ విప్పదీసి చూస్తే ఆ బూడిద గుమ్మడికాయ అనేది సో ఇలా ఉంటుందన్నమాట. సో దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి.
సో ఈలోపు మనం నానబెట్టుకున్న మినపప్పుని గ్రైండ్ అయితే చేసుకుందామండి. సో నీట్గా అంటే I mean గట్టిగా అనమాట, గారెకి ఎలా పట్టుకుంటామో ఆ అలా గట్టిగా పిండిని మనం మిక్సీ కొట్టుకొని పక్కకు పెట్టుకుందాం. అండ్ నెక్స్ట్ ఈలోపు మనం పచ్చిమిర్చి, జీలకర్ర అవి అయితే తీసుకుందామండి. ఇవి రెండింటిని కూడా నీట్గా మిక్సీ కొట్టుకోవాలి. అవి మిక్సీ కొట్టుకొని పక్కకు పెట్టుకొని ఇవన్నీ కలిపి మనం ఆ గుమ్మడికాయలో కలిపేసుకోవాలన్నమాట. సో పచ్చిమిర్చి అండ్ జీలకర్ర మిక్సీ కొడితే సో అంత పేస్ట్ అయింది. అది కూడా మొత్తం కాదండి, మీరు స్పైస్ లెవెల్స్ తగ్గట్టు కొంచెం టేస్ట్ చూసుకుంటూ వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే నేను కలుపుకున్నది, ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చిస్ ఏంటంటే కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో చూసుకొని మనకి మనం తినదగ్గ కారం తగ్గట్టు కలుపుకుంటే బెటర్ అండి. అండ్ ఇవి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఈ గారెకి I mean మినపప్పు పిండి ఉంటుంది కదా, అది బాగా ముక్కలకు పట్టేటట్టు, అంటే ఎక్కువ కాదు అలా అని తక్కువ కాదు, నేను చూపిస్తున్నాను చూడండి. అలా మొత్తం వేసేసి ముక్కలు పట్ట అంటే I mean మనం వడియాలు వేస్తే అది కింద వడియం తగ్గట్టు నిలబడాలన్నమాట. సో ఆ లెవెల్లో ముక్కలు విడిపోకుండా దగ్గరికి పట్టేటట్టు ఆ లెవెల్లో మనం కలిపి పెట్టించుకోవాలన్నమాట. సో అది చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకోండి. అండ్ ఒక్కసారి బూడిద గుమ్మడికాయ వడియాలు తింటే మళ్ళీ మళ్ళీ వదలరండి, అంత టేస్టీగా ఉంటాయి, అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట దీనిలో. అండ్ సీడ్స్ కూడా మనం వేయించుకొని తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో నాకు ఇంకా కొంచెం పిండి పడుతుంది అనిపించింది, సో అందుకని నేను కొంచెం పిండి యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, మనం వడియం పెట్టుకుంటే అలా నా ఆ ముద్ద అనేది అలా నిలబడాలన్నమాట. ఆ లెవెల్లో మనకు వచ్చే వరకు పిండి అనేది కలుపుకోవాలి. సో అది చూసారు కదా, విత్తనాలు అనేది మనకి ముక్కలు విడిపోవు అండ్ సీడ్స్ కూడా విడిపోవు. ఫైనల్లీ అయితే మనకి బూడిద గుమ్మడికాయ వడియాలకి మొత్తం రెడీ చేసుకుని నెక్స్ట్ ఇంకా మంచి ఎండ అయితే పడుతుందన్నమాట. నేను పైన అయితే మంచిగా చాపేసి దాని మీద నీట్గా వాష్ చేసింది ఒక బెడ్షీట్ are లుంగీలు ఏదైనా కానీ నీట్గా వాష్ చేసి పెట్టుకొని దానిపైన ఇలా నేను చూపించిన విధంగా వడియాలు అయితే మీరు పెట్టుకోండి. అవి మనకు వన్ డే ఆ టూ డేస్కి బాగా మంచిగా ఎండిపోతాయి అన్నమాట. వన్ డేకి మామూలుగా ఆ ఎండకి అంటే మార్నింగ్ టెన్ ఆ టైంలో పెట్టుకున్నారంటే మనకి ఈవినింగ్ వరకు బాగా ఎండిపోతాయి. సో మంచిగా అవి తీసుకోవడానికి వస్తాయి. దాని తర్వాత మనం ఒక ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ డేస్ మంచిగా ఎండకి ఎండ పెట్టామంటే చాలా అంటే చాలా బాగా ఎండిపోతాయి అన్నమాట. థర్డ్ డే అలా మనం హ్యాపీగా వడియాలు వేయించుకోవచ్చు అనమాట.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든.
So పైన ఎండ బాగా ఉండేసరికి నాకు హెల్ప్ చేయడానికి మా వారు కూడా వచ్చారనమాట. సో ఆయన కూడా కొంచెం హెల్ప్ చేసి వడియాలు అయితే పెట్టారండి. సో ఫైనల్లీ వడియాలు పెట్టడం అయితే ఫినిష్ అయిపోయిందండి. ఒకసారి మీరైతే ఒక లుక్ వేసుకోండి. సో మంచిగా త్రీ డేస్ ఎండబెట్టిన తర్వాత vadiyalu సో ఫైనల్లీ మంచిగా మనకి బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. సో దీన్ని ఇంకా మనం లేట్ చేయకుండా వడియాలు వేయించేసుకొని దాన్ని టేస్ట్ అయితే చేయాలన్నమాట. సో వడియాలు అయితే వేయించేసుకుందాం రండి. ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ కూడా చాలా చిన్న మంట మీద మాత్రమే వేడి చేయండి. అండ్ వడియాలు వేయించేటప్పుడు కూడా అదే చిన్న మంట మీద మాత్రమే మనం వడియాలు వేయించుకోవాలన్నమాట. కొంచెం కూడా హై ఫ్లేమ్ అనేది మనం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుతుందంటే మన వడియాలు అనేవి తొందరగా వేగిపోయి మాడిపోతాయి అన్నమాట. సో ఇది జస్ట్ అలా వేయగానే ఇట్లా వేగిపోతాయి. సో చాలా అంటే చాలా చిన్న మంట మీద మీరు వేయించుకోవాలి. సో ఇలా ఈ బ్రౌన్ కలర్ వచ్చేసరికి మనం వెంటనే తీసేయాలండి. తీసేసి కొంచెం చల్లగా అయిపోయే తర్వాత మనం టేస్ట్ చేయాలన్నమాట. సో ఈ వడియాలు అయితే వేగిపోయినాయి. సో ఒక నీట్గా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నా ఉంటే కనుక మంచిగా ఏదైనా పప్పుచారులో కానీ లేదంటే పప్పులో కానీ అలా ఈ సమ్మర్ మొత్తం హ్యాపీగా వడియాలు వేయించుకొని తినచ్చు. అండ్ చెప్పాను కదా, చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి బూడిద గుమ్మడికాయలు. సో తెలుసు కదండి, జ్యూసెస్ తాగుతారు, అన్నీ చేస్తారు. సో ఫైనల్లీ బూడిద గుమ్మడికాయలు అయితే రెడీ అయినాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. And me support నాకు చాలా కావాలండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మీకు నేను చేసి పెడతాను. సో ఈలోపు మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో ఫైనల్లీ వడియాలు అయితే చాలా రుచిగా వచ్చాయన్నమాట. అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోయారు కదా.